హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కారపూస కారపూస ఎలా తయారో తయారు చేద్దాం. ఇది పిండి అనమాట. బియ్యం, అలాగే మినుములు మినుములు ఒక ఒక వంద గ్రాములు, రెండు కేజీలు బియ్యం, వాము కొంచెం వేసి గ్రై గ్రైండర్ చేస్తారనమాట. పిండి పిండి తయారు చేసి పిండి తర్వాత అలా వస్తుంది అనమాట. దాన్ని వాటర్లో వేసి కారం అలా వేసిన తర్వాత ఇలాగా కళాయి పెట్టి కళాయిలో నూనె వేడి చేసిన తర్వాత ఇలాగ గిన్నెలో వేసి ఒత్తుతారనమాట. గిన్నెలో వేసి ఇలా ఒత్తి కారపూసని తయారు చేస్తారనమాట. కారపూస ఎలాగంటే ఒకేసారి రౌండ్ గిట్ట చుడతారనమాట. రౌండ్ చుట్టిన తర్వాత ఏమైందంటే ఒకటే వస్తుంది అనమాట. ఒకటే వస్తుంది, కొంచెం లేకపోతే కొంచెం కొంచెం కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే కారం ఇది వేడి చేస్తున్నారనమాట. వేడిలో కారపూస అలా అలా తిప్పాలన్నమాట దాన్ని అలా అలాగే వెనక్కి వేస్తే మళ్ళీ రెండోసారి రెండో సైడు రెండో సైడ్ కాలిద్ది అనమాట. ఇలాగా కారపూస అనేది తయారైద్ది అనమాట. ఒక రెండు రెండు నిమిషాలు మూడు నిమిషాలు బాగా నూనెలో కాగాలన్నమాట. నూనెలో కాగిన తర్వాత ఇలా తయారైద్ది అనమాట. తీస్తాను అనమాట. అలా తీసి ఇలా వస్తుంది అనమాట. కట్టెల పొయ్యి మీద అంటే అందరూ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జనరేషన్ న్యూ జనరేషన్ ఏమైందంటే గ్యాస్ మీద వండుతున్నారు. ఇవి ఏంటంటే ఇక కట్టెలు, మాకు కట్టెలు అలవాటు, కట్టెల మీదనే వంట వంట నిప్పులు నిప్పుల మీద కళాయిలో నూనె వేసి నేనే సెగ చేస్తాను. ఇలాగా కారపూస తయారైద్ది అనమాట. రెండు మూడు నిమిషాలు వెయిట్ చేయాలన్నమాట దాన్ని బాగా. అంటే ఏంటంటే గ్యాస్ మీద కన్నా దీని మీద వంట ఇలా కట్టెల పొయ్యి మీదనే టేస్ట్ ఉంటుంది అనమాట. మంచి టేస్ట్ వస్తుంది, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి, మంచిగా రుచికరంగా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఆ గ్యాస్ మీద ఏంటంటే గ్యాస్ మీద టేస్ట్ రాదులే కానీ టేస్ట్ కూడా ఉంటుందిలే కానీ దాన్ని ఎలాగైనా వంట కట్టెల పొయ్యి మీద అంత టేస్ట్ ఉండదు, హెల్తీకి కూడా మంచిది అనమాట ఇది. ఇలాగా చేసిన తర్వాత వేడి బాగా కాగాలన్నమాట. పిండి కదా, పిండి ఏమైందంటే అది కర్ర కర్రకర్రలాడాలన్నమాట. పిండి అంటే ఎంతసేపు టైం పట్టిద్ది చూసుకోండి, టూ త్రీ మినిట్స్ పైన పట్టిద్ది అనమాట. అది అలాగా ఒక బాణిలో నుంచి అలాగ జల్లెడలాగుంటే బాణి తీసి.